మాది చంద్రగిరి. పాప గర్ల్స్ 10th చదువుతుంది గర్ల్స్ స్కూల్లో. పాప స్కూల్కి పోయేసి, తేజశ్రీ మా పాప పేరు.
మీ పాప పేరుమా?
15 సంవత్సరాల పాపకి. స్కూల్ నుంచి వచ్చింది, యూనిఫామ్ మార్చుకుంది, పోయింది. 2 గంటల టైం అయింది మా పాప అగిపించి. పాపని అగిపించి 2 గంటల టైం అయింది. ఎతకుతా ఉంటే వేరే వాళ్ళు గర్ల్స్ హై స్కూల్ ఎదురుగా టీ షాప్లో ఉంది అని అనేసి అని అన్నారు. అప్పుడు మా ఆయన పోయి చూసే కొందికి షాప్లో ఉన్నిందంట. షాప్లో ఉంటే చూసి పాప చూసే కొందికి వెనక్కి తిరిగి పోయే కొందికి ఆ పాపని వీళ్ళు వేరే చోటకు మార్చేస్తున్నారు. మార్చేసినారు. ఈయన లేదు పాప, పాప ఉన్నింది, నేను చూసినాను, కనిపించింది, ఇప్పుడు లేదు పాప అనేసి. మా ఇంటి ఆయనకు ఒళ్ళు బాగాలేదు, ఆయన తిరిగేదానికి ఓపిక లేదు. సరే నేను పోతాను నుండు బాని టీ షాప్ కాడికి పోయినాను. టీ షాప్ కాడికి పోతే ఎవరో నవీన్ అనే పిల్లోడంట అట్ వానరు. అతను మాకు తెలియదు, మేము అతనికి తెలియదు. ఆ నవీన్ అనే పిల్లోడు షాప్లో మా పాప ఎందుకు వచ్చింది అని అడిగినాను. మీ పాప సిగరెట్ అడిగింది అని అన్నాడు. అంత దూరం నుంచి సిగరెట్ మీ షాప్కే ఎందుకు వచ్చింది అని అడిగినాను. ఆడపిల్లలు కూడా సిగరెట్ ఇస్తారా అని అడిగితే, ఆడపిల్లలే కాదు ఎవరికైనా ఇచ్చి కూర్చొని పెట్టి తాగిస్తాము, నువ్వేంది రోడ్లు ఆగితం చేస్తున్నావే, లౌడే ముండా అట్టా ఇట్టా అని ఈ తక్కువ జాతి ముండలతో పెద్ద ఇదైపోయింది అన్నాడు. అప్పుడు బూల్కోట వాళ్ళు కూడా ఉన్నారు నాకు పక్కనే సాక్షులు. నన్ను తిట్టి నన్ను కొట్టేదానికి కూడా వచ్చినాడు అతను. నేను అడిగింది ఏంది, నాకు అతను సమాధానం ఇచ్చింది ఏంది? వీళ్ళు ఏం ప్రశ్న వీళ్ళు అడగాలి కదా. ఒక ఆడ మనిషి మీద ఆ పాప కడుపు కాలి అడుగుతుంది కదా, సిగరెట్ ఎందుకు ఇచ్చి కూర్చొని పెట్టి తాగిస్తారో నన్ను నేను సమాధానం ఇస్తున్నాను కదా, నువ్వు నాకు సమాధానం ఇయ్యాలి కదా. నువ్వు వీకుంటే నువ్వేంది రోడ్లో వచ్చి ఆగితం చేస్తావని నువ్వు నా మీదకి వస్తావా కొట్టేదానికి? షాపు వాండ్రు అంటే వీళ్ళు ఇంటా ఉండారు. నువ్వు ఇంటికి వెళ్ళుమా మళ్ళీ మాట్లాడదాంలే అని. ఇంటికి వెళ్ళేది లేదు, నేను మీడియాని మొత్తం పిలుచుకొని వస్తా, నేను కూర్చొని పెట్టాను. ఇప్పుడు నా బిడ్డకి జరిగింది, ఇంకో బిడ్డకి జరుగుతుంది. నా భర్తకు ఒళ్ళు బాల, నా బిడ్డని ఇప్పుడు తిరిగి తేలేరు, మీరే తేవాలి నా బిడ్డని అని నేను అరిచేసి వచ్చేసిన. వచ్చి మళ్ళా మా ఇంటిని పిలుచుకొని అంతా చూసిన. కంప్లైంట్ ఇచ్చిన అతన్ని తీసుకొచ్చి పెట్టలేదా సార్ వాళ్ళు? డిఎస్పీనా ఎవరో ఫోన్ చేసినారు. ఇప్పుడు డిఎస్పీ కాడి నుంచి కూడా ఫోన్ చేపించి నన్ను కన్విన్స్ చేయించాలని చూస్తున్నారని కేసు కట్టడం లేదు. ఇదే కాదు, ఇంకోసారి కూడా ఒక ప్రాబ్లం వచ్చింది నాకు, ఈ మాదిరి చేసిన కేసు కట్టడం లేదు, వాళ్ళని తీసుకురావటం లేదు. అంటే వాళ్ళు రెండు మేము మాదుకోలేనా? నేను అడిగే ప్రశ్న అదే సార్. ఇది వరకు కూడా తీసుకోలేదు, వేరే ప్రాబ్లం వల్ల తీసుకోలేదు.